చిత్తూరు జిల్లా పలమనేరులో వైసీపీ ఆధ్వర్యంలో Annadata Poru కార్యక్రమం జరిగింది. రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల బ్లాక్ మార్కెట్ సమస్యపై నిరసన వ్యక్తం చేయడాన్ని ఈ కార్యక్రమానికి నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ మంత్రి రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పట్టణంలోని స్కిల్ ఫామ్ నుంచి రైతులతో కలిసి ర్యాలీగా బయలుదేరిన నాయకులు రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆర్డీఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను ఆదుకునేవారు లేక రైతులు పంటలు వేయడానికి కూడా భయపడే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర, పంట బీమా, రైతు భరోసా, సబ్సిడీ రుణాలు వంటి అనేక పథకాలు అందించామని గుర్తు చేశారు. ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకపోగా ఎరువులను బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ రైతుల రక్తాన్ని తాగుతోందని ఆయన తీవ్రంగా మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో కూడా మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు నాలుగోసారి అయ్యాడు. నాలుగు సార్లు కూడా రైతులకు అనేక కష్టాలు, గిట్టుబాటు ధరలు లేకుండా, ఇన్పుట్ సబ్సిడీ లేకుండా, క్రాప్ ఇన్సూరెన్స్ లేకుండా రకరకాల ఇబ్బందులన్నీ కూడా గురి చేశారు. అదేవిధంగా ఈరోజు యూరియా మరి ఎరువుల కొరతతో రాష్ట్రమంతా కూడా క్యూలో రోజువారీ ఉండలేక చెప్పులు లేకపోతే గొడుగులు అక్కడ క్యూలో పెట్టి రైతులందరూ కూడా చెట్ల కింద కూర్చో ఉండే పరిస్థితి.
లోగో కింద దించిన.
ఈ విధంగా ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా జరగలేదు. రైతులకంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల్లో ఎరువులు ఇవ్వడం కానీ, పనిముట్లు ఇవ్వడం కానీ, పెస్టిసైడ్స్ ఇవ్వడం కానీ, అన్నీ కూడా సబ్సిడీ ధరలు ఇవ్వడం కానీ, రైతులకు గిట్టుబాటు ధరకు అక్కడ మనకు ఆయన ప్రత్యేకంగా నిధి కేటాయించి ఆ నిధి ద్వారా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు రైతులు అధ్వాన పరిస్థితుల్లో ఈరోజు ఉండే పరిస్థితి చంద్రబాబు కల్పించారు. ఎరువుల కొరత, యూరియా కొరత, మరి ఏది కూడా.
చూడు, నువ్వు ఎత్తుకునే చెడు పెట్టేసి ఎట్లా తీసుకో.
రాష్ట్ర వ్యాప్తంగా
చెయ్యి వెనక్కి పెట్టు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్యల పట్ల ఏదైతే రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్య గురించి అందరూ కూడా పాల్గొని రైతులకు న్యాయం చేసే విధంగా మనం ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. అందులో భాగంగానే పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పలమనేరు చేశారు. ఈరోజు ఒకటే ఒకటి మా డిమాండ్, రైతులకు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకొని అదేవిధంగా ఈరోజు మీరు నడుచుకొని ఆ హామీ.